ఈ మధ్యకాలంలో ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడి ప్రభుత్వ ఉద్యోగులు కూడా వాటి మాయలో పడి చివరికి ప్రాణాలు తీసుకుంటున్న పరిస్థితి. ప్రధానంగా సచివాలయాల్లో, గ్రామ సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులు ఎక్కువగా ఈ మధ్యకాలంలో నేనే దీని మీద చాలా వీడియోల్లో చెప్పా. సచివాలయ ఉద్యోగులు ఆ డబ్బులను వాడేసుకుంటున్నారు, పింఛన్లు పంపాల్సిన డబ్బులు. ఎందుకు అంటే ఆన్లైన్ బెట్టింగ్లకి అలవాటు పడి తర్వాత కొంతమంది అవి తీర్చలేక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు అనేది చాలా ఎక్కువగానే ఈ మధ్యన వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా మన్యం జిల్లా గురుగుబెల్లి మండలం చిన్నగొడప గ్రామ సచివాలయంలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడట రాఘవ అనే వ్యక్తి. ఇతనికి ఇరవై ఆరేళ్లు. తాజాగా పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. విజయనగరం జిల్లా రామభద్రాపురం మండలం దుప్పలపూడి గ్రామంలోని తన ఇంట్లో శనివారం ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అప అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు బంధువులు బాడంగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ మెరుగైన వైద్యం కోసం విశాఖ కేజీహెచ్కి తరలించాలని చెప్పారు. దీంతో అక్కడికి తీసుకెళ్లిన తర్వాత చికిత్స పొందుతూ అతను మృతి చెందాడు. అయితే కారణం ఏంటి అంటే అప్పుల బాధ తట్టుకోలేక మృతి చెందాడు అనేది. అయితే ఇక్కడ కారణం ఏంటి అంటే అసలు కారణం విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్గా ఉన్న రాఘవ ఎరువుల విక్రయాలకు సంబంధించి సుమారు ఐదు లక్షలతో పాటు మరొక మూడు లక్షల వరకు రైతులకు ఇవ్వాల్సి ఉంది అనేది. అంటే రైతులు డబ్బులు వాడేశాడు. ఈ ఈ డబ్బును ఏం చేశాడంటే తన సొంత అవసరాలకు వినియోగించుకున్నాడట. అతను తిరిగించ తిరిగి చెల్లించలేని పరిస్థితిలో ఆత్మహత్యకు పాల్పడ్డాడని. అయితే అతను ఎక్కువ ఆన్లైన్ బెట్టింగ్లు వాడుతూ ఉంటాడట. ఎందుకంటే ఇన్ని లక్షలు ఎలా ఖర్చు పెట్టేస్తారు? దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు, ఐదు మూడు ఎనిమిది లక్షల రూపాయలు. ఈ ఎనిమిది లక్షలు సొంత ఖర్చులకైతే వాడేసుకోరు కదా. ఆన్లైన్ బెట్టింగ్లో లక్షలేంటి కోట్లైనా పోతాయి. దీంతో ఇందులో తేలింది ఏంటి అంటే ఇతను బాగా ఆన్లైన్ బెట్టింగ్లకి అలవాటు పడ్డాడట. ఆన్లైన్ బెట్టింగ్లకి అలవాటు పడి చేతిలో ఉన్న డబ్బును వాడేసి అప్పులు చేసేసి రైతుల దగ్గర తీసుకున్న డబ్బులు కూడా, ఎరువుల కోసం తీసుకున్న డబ్బులు కూడా ఆ ఆ డబ్బులు కూడా ఆన్లైన్లో పెట్టేసి మొత్తం అప్పులు పాలైపోయాడు. చివరికి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆత్మహత్య చేసుకున్నాడు అనేది. అంటే నిజంగా ఇటువంటి ఎక్కువైపోతున్నాయి బాగా. ఆన్లైన్ బెట్టింగ్లకి అలవాటు పడి రాత్రికి రాత్రి కోటీశ్వర్లు అయిపోవాలి, రాత్రికి రాత్రి డబ్బు సంపాదించేయాలి అనేది ఉన్నదే పోతుంది. ఫైనల్గా చివరికి ప్రాణాలు తీసుకుంటున్నారు. దయచేసి అటువైపు వెళ్లకుండా ఉంటే బెటర్.